Praise the Lord. దైవ మర్మములు జనవరి 28వ తారీఖు గాను. వారు పూర్ణ మనస్సుతో యెహోవాకు ఇచ్చి ఉండిరి గనుక వారు అలాగూ మనఃపూర్వకముగా ఇచ్చినందుకు జనులు సంతోషపడిరి. ఒకటో దిన వృత్తాంతములు 29వ అధ్యాయము 9వ వచనం. వారు పూర్ణ మనసుతో ప్రభువునకు కానుకలు ఇచ్చిన దినము నిజంగా దావీదుకును ఇశ్రాయేలు జనాంగం అంతటికిని ఆనందదాయకమైన దినమని మనం అనవచ్చు. యెహోవా యందలి ఆనందమే వారికి బలమయ్యెను. అయితే ఇప్పుడు మీలో ఎంతమంది దేవుని సేవ నిమిత్తమును ఆయన యుద్ధముల నిమిత్తమును మిమ్మును మీరు అప్పగించుకొనుటకు సిద్ధంగా ఉన్నారు? ఈ లోక సంబంధమైన సంఘమని పిలువబడు దానిలో కాదు గాని క్రీస్తు శరీరమైన పరలోకపు సంఘమునందు సేవ చేయుటకు మనఃపూర్వకముగా నిన్ను నీవు అప్పగించుకొనేదవా? నీ ముందు నిలవబడి తన గాయపరచబడిన చేతులను నీ వైపు చాపి బతిమాలుతున్న ఆయన మాటలు దయచేసి విను. ఈ దినమున యెహోవాకు ప్రతిష్ఠితంగా మనస్ఫూర్తిగా ఇచ్చు వారెవరైనా మీలో ఉన్నారా? ఇది దావీదును నిజంగా ఆనందింపజేసింది. నువ్వు నీ జీవితమును, డబ్బును, తలాంతులను ఈ గొప్ప పరలోకపు కట్టడమునకై వాడబడినట్లు ఇష్టపూర్వకముగా ధారాళంగా ఇచ్చినచో నీ రక్షకుడైన ప్రభువును అది మరి ఎంతో అధికముగా సంతోషపెట్టదా? అప్పుడే నీవు దేవుని అందలి సంతోషం యొక్క సంపూర్ణతను తెలుసుకొనగలిగెదవు. అదే నీకు బలమగును. ఇదే నిజమైన ఆనందం. అట్టి ఆనందమే సర్వసంగమునకు ఆనందమును తీసుకుని రాగలదు. Praise the Lord.